బుట్టాయిగూడెం శివాలయం దగ్గర గల ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కల్తీ పెట్రోల్ విక్రయిస్తున్నారని ద్విచక్ర వాహన చోదకులు లబోదిబోమంటూ ఆందోళన చేపట్టారు.
వినియోగదారులు మాట్లాడుతూ మేము నిత్యం ఇదే బంకులో పెట్రోల్ వాడుతున్నామని, ఇక్కడ పెట్రోల్ వాడగా లక్షలు వెచ్చించి కొనుక్కున్న వాహనాలు రిపేరుకు గురయ్యాయని వాపోయారు. ప్రతి బండికి పదిహేను ఇరవై వరకు రిపేర్ అయిందని, గతంలో కూడా ఇదే బంకులో కల్తీ జరిగిందని, ఇలా తరచూ మోసం చేస్తున్నారని వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ సంబంధిత అధికారులు నాణ్యతా ప్రమాణాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏం పెట్రోల్ అన్న, నువ్వు ఎక్కడ కొట్టేస్తావని అడిగేసరికి పలానా కుర్రోళ్ళు వచ్చి అడిగితే మాకు సంబంధం లేదన్న, వాళ్ళు వచ్చి కొడతారు అందుకే మనకు సంబంధం లేదన్న. ఆ బిల్లు కాగితం అవి ఇస్తానన్న. ఆ బిల్లు కాగితం ఇస్తానంటే ఏమంటున్నారు, సరే అక్కడికి వెళ్ళి మాట్లాడండి, నాకు నాకైతే బండి గురించి ఏం తెలియకపోను, పెట్రోల్ ఎక్కడ కొట్టేస్తానంటే వీళ్ళని అడగండి. ఫుల్ ట్యాంక్ చేయించుకోండి, ఎప్పుడు ఎక్కడ ఫుల్ ట్యాంక్ చేయించుకోండి. ఆ ఒక నెల ఆపేశారు బంక్. అక్కడ పెట్టాం, పెట్టి మళ్ళీ
స్మెల్ వస్తుందా?
వెలుగుతుంది. ఇది తీసుకెళ్ళందరూ పోసారు, ఆరిపోయింది. ఇదేంట్రా బాబు ఆరిపోయిందని చూసేసరికి నేను నేను నాసి రకం పెట్రోల్ చేసి అమ్ముతున్న ఈ బంకును మూసేయాలి. అర్జెంటుగా మా బళ్ళు రిపేర్లు చేయించాలి, మా బళ్ళన్నీ రిపేర్ చేయించాలి, మా బళ్ళు మొత్తం రిపేర్ చేయించాలి. నాసి రకం పెట్రోల్ అమ్ముతున్న ఈ బంకును మూసేయాలి, అర్జెంటుగా మూసేయాలి. చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. నాసి రకం పెట్రోల్ డీజిల్ మొత్తం ముయ్యాలి, ముయ్యాలి. మా బంకులు ఈ బంకుపై చర్యలు, యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. మా బళ్ళు మొత్తం రిపేర్ చేయించాలి, చేయించాలి.
రోజు ఇక్కడ కొట్టించుకుంటున్నాం. బోరుకు వచ్చేసింది బండి. దాని గురించి ఇక్కడ అధికారులు చర్యలు తీసుకోవాలి.
మాది ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ముక్కునూరు రోడ్. మేము గత రెండు సంవత్సరాలుగా ఇక్కడే శివాలయం దగ్గర బంకు, ఇండియన్ ఆయిల్ బంకులో పెట్రోల్ కొట్టేస్తున్నాం. గత ఆరు నెలలకు ముందు మా బళ్ళన్నీ రిపేర్ వచ్చినాయి. ఏంటని యాజమాన్యాన్ని అడిగితే మాకు సంబంధం లేదు, అందులో వాటర్ కలిసినాయి అది ఇది అని చెప్పారు. బళ్ళు మేమే బాగు చేయించుకున్నాం, తప్పదని బాగు చేయించుకున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. ప్రతి బండికి దాదాపు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి కొనుక్కున్న బళ్ళు అయ్యి రిపేర్ చేయమంటే మాకు సంబంధం లేదు అంటున్నారు. ఒక కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత మాకు సంబంధం లేదు, మాకేం సంబంధం, మా దగ్గర కొట్టించుకున్న ప్రూఫ్స్ ఏంటి అంటున్నారు. మా దగ్గర ఫోన్పే చేసిన హిస్టరీ ఉంది, వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. అవన్నీ తీసుకుని మాకు కఠిన చర్యలు జరగాలని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. యాజమాన్యానికి చెప్పుకుంటున్నాము. ఇక బంకు యాజమాన్యం దిగి రావాలి, మాకు న్యాయం చేయాలి. మా బళ్ళు ఎలాగైనా రిపేర్ చేసి ఇవ్వాలి. చేసి ఇవ్వకపోతే మేము ఊరుకోము. మా ఎమ్మెల్యే పోలవరం ఎమ్మెల్యే చిరు చిరు బాలరాజు గారు ఎక్కడున్నా దిగి వచ్చి ఈ పరిష్కారం.